ఏంటి ఈరోజు బండి సైకిల్ షో ఇస్తున్నారు ఏందా అని చూస్తున్నారా? మేమైతే వీక్లీ వన్స్ అయితే మా బండి సైకిల్ అయితే క్లీన్ చేసుకుంటామండి. ఇప్పుడైతే బండి క్లీన్ చేయడానికి షాంపూ ఎక్కడా అంటే, షాంపూ ఏమో మమ్మీ ఎక్కడో పడేసాను, షాంపూ ఇచ్చాను ఇందాక, ఎక్కడో పడేసిండు, దొరకట్లేదనమాట. సరే షాంపూ ఇప్పుడు దొరికేసింది. ఏ షాంపూ పెడుతున్నాం? మన నెత్తికి పెట్టుకుంటాం చూడండి, అదే తలకు రుద్దుకుంటాం చూడండి, ఆ షాంపూ సన్ సిల్క్ అండి. ఎందుకంటే తలకు పెట్టుకుంటే సన్ సిల్క్ సిల్క్గా అవుతుంది కదా, మెరిసిపోతుంది కదా, అందుకోసం అనేసి మా బండి సైకిల్ కూడా తలతలా మెరవాలనేసి అయితే ఈ షాంపూ అయితే మేము యూజ్ చేస్తున్నాం అన్నట్టు. 2 క్లాతులు 2 బకెట్లు అయితే తీసుకున్నాం, ఎవరిది వాళ్ళే. ఎందుకంటే తన సైకిల్ తను క్లీన్ చేసుకుంటున్నాను, నా బండి నేను క్లీన్ చేసుకుంటున్నాను అన్నట్టు. మొత్తం మీద అయితే ఇద్దరమైతే ఈరోజు ఈ వ్లాగ్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తూ తనతో టైం పాస్ చేస్తూ అయితే నేనైతే నా బండి క్లీనింగ్ అవుతుంది అండ్ తన సైకిల్ కూడా క్లీనింగ్ అవుతుంది. సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే బండి అయితే వారానికి ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటాను. ఇది ఈ బండి వచ్చేసి పిల్లల్ని స్కూల్కి పికపింగ్ డ్రాపింగ్ అనమాట, వాళ్ళ కోసమే కాబట్టి అందుకోసం అనేసి. అండ్ ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ బైక్ అండి, సారీ బండి స్కూటీ, ఓకేనా. తేజు అయితే పాపం బండి క్లీన్ చేసుకుందాం నాన్న అంటే, మమ్మీ మమ్మీ నా సైకిల్ కూడా క్లీన్ చేయొద్దా, చాలా డస్ట్ పట్టింది మమ్మీ అనేసి అయితే తేజు అన్నాడు. అయితే నేను అన్నాను ఎక్స్చేంజ్ చేసుకుందామా మన ఇద్దరము, నువ్వు నా బండి తుడు నేను నీ సైకిల్ తుడుస్తాను నాన్న అనేసి అయితే చెప్పాను. ఓకే మమ్మీ అలాగే అనేసి అయితే తేజు అయితే ఏమనలేదు. ఎందుకంటే తేజు వీక్లీ వన్స్ బండి క్లీన్ చేస్తే చాలా బాగా చేస్తాడండి. అండ్ ఇంకా మా పెద్ద పుత్ర రత్నం అయితే ఎక్కడ పోయిండో ఏంటో, మేమిద్దరం అయితే సర్లే కష్టపడుతున్నాము, మెరిసిపోయేలాగైతే మా బండ్లు అయితే ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాం. మీరు ఎంతమంది అయితే మీ పిల్లలతో ఇలా అంటే లైక్ అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న వర్క్ నేర్పించండి, చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే అంటే ఎంత కష్టపడుతున్నారు ఏంటి అనేది వాళ్ళకు కూడా అది అర్థం కావాలి కదా. అదిగో వచ్చేసాడండి మా పెద్ద పుత్రరత్నం అండి. ఏంటి మమ్మీ అంటే, ఇగో మా బండి మేము క్లీన్ చేసుకుంటున్నాము, వాడి సైకిల్ వాడు క్లీన్ చేసుకుంటున్నాడు, నీ సైకిల్ కూడా తెచ్చుకో నానా అని చెప్పాను. పుసుక్కున చెప్పేసరికి ఆయన ఏం చేసిండు, మంచిగా సైకిల్ తెచ్చి ఆడ పెట్టేసి మొత్తం నీళ్ళు అసలు వాటర్ క్లాత్ పిండకుండా మీద మీదనే కొడుతున్నాడండి. చెప్పిన పాపానికి క్లీన్ చేసుకోవయ్యా నాయనా అంటే నా మీదనే కొడుతున్నాడండి. మొత్తం రచ్చ రచ్చ చేసేసిండు. మేము ఇప్పటిదాకా ప్రశాంతంగా ఇద్దరం ఎవరికి వాళ్ళు మంచిగా నీట్గా క్లీన్ చేస్తుంటే మా పెద్ద పుత్రరత్నం అయితే మొత్తం వచ్చి గోల గోల. తేజుకైతే అలా ముంచాడు. డిప్ చేసినాక ఏం చేయాలి మమ్మీ అని అన్నయ్యని చూసి ఆయన కూడా ఇప్పుడు బాగా రెచ్చిపోతున్నాడు అన్నట్టు. ఇప్పటిదాకానేమో సైలెంట్గా ఉన్నాడు, ఇప్పుడు చూడు ఆయన కూడా సేమ్ అలాగనే చేస్తున్నాడు అన్నట్టు నేను అన్నాను. అందులో ఒకసారి తీసినాక వాటర్లోంచి తీసినాక ఇలా మొత్తం పిండాలి నాన్న, పిండినాక అప్పుడు మంచిగా బాగుంటుంది అనేసి అయితే చెప్పాను. నెక్స్ట్ టైం అయితే ఈ వాటర్ ఏంటంటే మాకు అంటే టైర్లకు అవన్నిటికీ పోతలేదు అన్నట్టు. నెక్స్ట్ ఇంకొకటైతే ఒక ప్లాన్ చేసుకున్నాం అన్నట్టు. నెక్స్ట్ వీడియోలో అయితే అది ఏంటి, ఏ విధంగా ప్లాన్ చేశారు, ఒకటైతే మేము ఈ బండి క్లీనింగ్ల కోసం అయితే ఒకటి ఆర్డర్ పెట్టాము. అది వచ్చినాక ఫుల్ వీడియో మెన్షన్ చేస్తాను.